కానీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మహిళలు కానీ ఎవరు కూడా వాస్తవాలు ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు ఎట్లా మోసం చేశాడో కడియం శ్రీహరి గారు కూడా అట్నే మోసగాడు. ఇద్దరు మోసగాళ్ళే, ఇద్దరు నాయంబర్ తిరిగిన వాళ్ళే. రాజయ్య గారు వచ్చి మా జఫర్గఢ్ మండలంలో పోతానే ల్యాండ్స్ ఆరు లక్షలు ఇస్తే ఏం తప్పిపోతుంది అంటే నేను కేసీఆర్ గారి దగ్గర పోయి పది లక్షలు చేసిన ఎకరానప్పుడు.
లేకపోతున్నాం అని వాళ్ళు అంటున్నారు. అనంగా అనంగా నీళ్లు వదిలిపెడతారు, మళ్ళా ఒక ఐదారు రోజులు పట్టే నీళ్లు ఆగిపోతాయి. కానీ భగవంతుడి దయ వల్ల వర్షాలు పడటమే ఆయనతో నీళ్లు వచ్చాయి. కానీ మూడేళ్ల కింద మూడు నాలుగు మూడేళ్ల కింద మూడున్నర సంవత్సరాల కింద టెండర్ పిలిచారు దేవాదుల. ఉప్పుగల్లు రిజర్వాయర్ కొంత, చెన్నూరు రిజర్వాయర్ కొంత, పాలకుర్తి రిజర్వాయర్ కొంత. దాదాపు అది మూడు వందల కోట్ల పని రాజశేఖర రెడ్డి పీరియడ్లో టెండర్ పిలిచారు. దాదాపు పదిహేడు ఏళ్ళు పదిహేడు ఏళ్ల కింద పద్దెనిమిది ఏళ్ల కింద పిలిచారు. దాన్ని రేట్స్ ఆ కాంట్రాక్టర్ చేతులు ఎత్తేసిపోయాడు. నేను నోటీసుల మీద నోటీసులు ఇచ్చి కాంట్రాక్టర్ క్యాన్సిల్ చేసి రీ టెండర్ పెట్టాం. అప్పుడు ఒక యాభై అరవై కోట్లు పెరిగినాయి కొత్త రేట్ల ప్రకారం. మూడు వందల యాభై కోట్లకి ఏదో టెండర్ పిలిస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నారు యాభై కోట్లు ఎట్లా పెంచారు, రేట్లు పెంచాం, ఆ కాంట్రాక్టర్ చేయలేదు కాబట్టి పెంచి దాదాపు సెవెంటీ పర్సెంట్ పనులైనాయి, ల్యాండ్ ఎక్విషన్ అయినాయి, పనులు మొదలైనాయి. పూర్తి అయ్యే పరిస్థితికి వచ్చినప్పుడు రెండేళ్ల బట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బిల్లులు ఇస్తలేరు. వాళ్ళకి బిల్లులు ఇయ్యక ఆగమాగం చేశారు. ల్యాండ్ ఎక్విషన్ కూడా అయింది. కాంట్రాక్టర్లు చేసిన సిద్ధంగా ఉన్నారు, మా బిల్లులు వస్తలేవు, ఏమన్నంటే వర్షాన్ని ఆపుతాండ్రు అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని వెయ్యి కోట్లకు పెంచారు. మూడు వందల కోట్ల వర్కును రెండేళ్ల కింద పిలిచిన దాన్ని వెయ్యి కోట్లకు పెంచి ఇప్పుడు ఎవరి స్వార్థం కోసం ఈ పని చేస్తున్నారు? ఆ కాంట్రాక్టర్లు చేయనని అన్నారా? కాంట్రాక్టర్లు చేస్తుంటే కూడా దాన్ని వెయ్యి కోట్లకు పెంచి ఎవరి లబ్ధి కోసం దీన్ని చేశారనేది కూడా నేను డిమాండ్ చేస్తున్నా. అయినా పాత వర్క్స్ చేయక ఇన్ని రోజులు పెండింగ్ పెట్టారు. దయచేసి నేను నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, నీళ్ళకి ఇబ్బంది పడుతున్నారు. మా దగ్గర రాయపర్తి మండలం, వర్ధన్నపేట మండలం, ఐలోన్ మండలం, అటు పోతే కొడకండ్ల మండలం, అదే తిరిగా పెద్ద.